అధికారులు పరిపాలనపైన ప్రజా ప్రయోజనాలపైనే దృష్టి కేంద్రీకరించాలని, రాజకీయ నాయకుల మెప్పు కోసం కాదని కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ చింతా మోహన్ హితవు పలికారు. Tirupati నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట సోమవారం ఉదయం కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసనకు దిగారు.
అధికారులు మరీ చాలా నామోషాగా ఉంది అధికారులు చేసే పని. చాలా పేరెత్తి చెప్పటం లేదు, చెప్తే వాళ్ళు తలకాయలు దించుకొని టేబుల్ కింద పెడతారు. మేము కాంగ్రెస్ పార్టీ ఇళ్ళు కట్టించాం, ఇందిరమ్మ ఇళ్ళని, ఇందిరమ్మ ఇళ్ళని కట్టించాం. దామినేడు దగ్గర వేల ఇళ్ళు కట్టించాం, కలెక్టర్ ఆఫీస్ ఎదురుగానే, కలెక్టర్ ఆఫీస్ ఎదురుగానే. మరి దానికి ఏదో జాతీయ రంగులు వేశారు. దాన్ని ఓ జిల్లా కలెక్టరు, ఓ డాక్టరు, ఎందుకయ్యా రంగులు మార్చావు, పసుపు రంగు ఎందుకు వేసావు, మా కళ్ళున్నాయి, పసుపు రంగు వేయడం ఏంది, నువ్వు వేసుకో పసుపు చొక్కా, నేను అడ్డం రాను, కలెక్టర్ ఆఫీస్కి వేసుకో పసుపు రంగు. లేదు మీ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ అధికారులకి మరి అది రెవెన్యూ అధికారులందరికీ పసుపు చొక్కాలు ఇచ్చేయి, నేను అడ్డం రాను. మేము కట్టించిన ఆసుపత్రికి, మేము కట్టించిన ఇళ్ళు, దామినేడులో కట్టించిన ఇళ్ళకి నువ్వు మరి మార్కులు చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు కొట్టేదానికి నువ్వు ఎందుకు పసుపు రంగు పూస్తున్నావు? ఓ జిల్లా కలెక్టరు, తప్పు నువ్వు చేస్తున్నావు, ఏలెత్తి చూపిస్తున్నా.